సంక్రాంతి సంబరాల్లో భాగంగా నెల్లూరు జిల్లా కలువాయి మండలం కుల్లూరు, వెంకటరెడ్డిపల్లి, రాజుపాలెం గ్రామాలలో మాదాసు నళినమ్మ గంగాధరం ఆధ్వర్యంలో ఘనంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈ ముగ్గుల పోటీలలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ముగ్గుల పోటీలలో పాల్గొన్న వారికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులతో పాటు 3 గ్రామాల నుండి ముగ్గుల పోటీల్లో పాల్గొన్న 675 మంది మహిళలకు కూడా ప్రోత్సాహక బహుమతులను అందజేశారు. అనంతరం మాదాసు నళినమ్మ గంగాధరం ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపి మహిళలు, చిన్నపిల్లలు ఈ ముగ్గుల పోటీలలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాదాసు అభిమానులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇదే లైన్లో రావాలి. అదే లైన్లో వచ్చేయండి అన్న అందరూ. తీసుకున్న అందరూ ఈ చివరికి వచ్చేసేయండి. మన పిల్లలందరికీ కూడా ఈ సంవత్సరం కూడా ఆనందంగా ఆహ్లాదంగా జరుపుకున్నాం. ఈసారి ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఆనందంతో పిల్లలందరూ కేరింతలతో చాక్లెట్స్, బహుమతులు, బొమ్మలు.
Thank you. Chocolate ఇచ్చా కదా అమ్మా, ఇప్పుడు హ్యాపీ పొంగల్ అంటే. అదిగో ఉన్నాడు ధర్మం ఉన్నాడు. నీ పేరు రాలేదే. బొమ్మలు కూడా ఏ
తీసుకో. 6 భిక్షాలమ్మ, 7 D Rushitha, K Parnika, K Parnika తీసుకో. ఎస్కే దీప్జాన్. పిల్లలందరూ ఒకసారి గట్టిగా మీ ప్రోత్సాహం. వెరీ గుడ్. వాళ్ళు ఎంతో ఓపిక చేశారు. D Anika, B Ratnamma, K Meena, K Penchalamma.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రాబోయే సంక్రాంతి, భోగి, కనుమ మూడింటికి కలిపి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. కేవలం మిమ్మల్ని అందరినీ కలవడం కోసము, అదే కాకుండా సంక్రాంతి సందర్భంగా కొంచెం ఆనందాన్ని కూడా మనం అందరం పంచుకోవాలన్న ఉద్దేశంతో ప్రతి సంవత్సరం ఈ పోటీలు నిర్వహిస్తున్నాను. పోటీలో మీరు చక్కగా ఎంతో సృజనాత్మకంగా కూడా ప్రతి సంవత్సరం కొత్త కొత్త రకంగా వేస్తూ ఉన్నారు. అందువల్ల అవి చూసినప్పుడు చాలా ఆనందంగా కూడా ఉంటుంది. చిరంజీవులందరూ కూడా చాలా ఉత్సాహంగా, చిన్న చిన్న పిల్లలు అయితే ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. వాళ్ళు వచ్చే సంవత్సరానికి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఒక ముగ్గు వేయాలని, ఇంకా పెద్ద పెద్ద ముగ్గులేసి వాళ్ళలో కూడా సృజనాత్మక శక్తి పెరగాలని కోరుకుంటున్నాను. మీరు ఇక్కడ రామాలయాన్ని కానీ, అక్కడ ఇంద్రధనుస్సు కానీ, కొన్ని కొన్ని బొమ్మలు, కొన్ని ముగ్గులైతే చాలా అందంగా ఉన్నాయి. ఇటువంటి చూడగలగడం కూడా మా అదృష్టం అని అనుకుంటున్నాం మేము. ఎందుకంటే ప్రతి చోట వెళ్ళి ముగ్గు ఎట్లేసారని చూసేంత అవకాశం కూడా ఉండదు. ఇది మా ఊరు కాబట్టి, మా ఊర్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం మేము కూడా సమయం కేటాయించుకొని వచ్చి చూడడము, దానికి తగ్గట్టుగా మీరు అంత చక్కటి ముగ్గులు వేయడం జరిగింది. కాబట్టి ఈ రకంగా మీతో కలిపి మీతో గడపడం అనేది కూడా నాకు చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా కూడా ఉంది. ఇందువల్ల మళ్ళా ఒకసారి మీకు నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటా మీరందరూ సంపూర్ణమైనటువంటి ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను.
అదేవిధంగా
డీజీపీ కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. 1500 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, ఏసీ, కిసాన్ నగర్, మైపాడు రోడ్, నెల్లూరు.